Hi friends, welcome back to my YouTube channel. నా కారుకి బ్రేక్ ప్యాడ్లు అరిగిపోయినాయి, మార్చడానికి నేను సనియాకపోతున్నాను. నా మంతకా నుంచి సని ఎంత దూరమో చూడండి. చూడండి, ముందర బ్రేక్ ప్యాడ్లు అరిగిపోయినాయి, చూపిస్తాను చూడండి. చూసారా, ముందర అరిగిపోయినాయి బ్రేక్ ప్యాడ్లు, మార్చడానికి పోతున్నాను. మొత్తం అరిగిపోయింది, సౌండ్ వస్తుంది. మార్చడానికి అయితే పోతున్నాను. ఆ పక్క ఈ పక్క ఈ పక్క ఆ పక్క, జస్ట్ ఫ్రంటే సౌండ్ సౌండ్ వస్తుంది, వెనకాల రావడం లేదు. ఇప్పుడు నేను పోయి సనియా పోయి మార్చేస్తాను పోయి. ఓకే ఫ్రెండ్స్, ఇంటికాడ నుంచి ఇప్పుడే బయలుదేరినాను. ఎంత దూరమో చూడండి. నా సనయ్య పక్కనే అనుకుంటా, ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడే మంతక నుంచి బయటికి వచ్చాను, రోడ్ ఎక్కాను. దవార్ అయితే దాటుతున్నాను. ఇక్కడ మనము రైట్కు తీసుకోవాలి. మనకి అన్ని షాపులు ఆడే ఉంటాయి. మనకు అక్కడ దూరంలో కనబడుతుంది కదా, రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో, అదే మన సనయ్య. ఇక్కడ మనము లెఫ్ట్కు పోవాలి. ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ రైట్కి పోవాలి. ఇక్కడ మనం రైట్కి పోవాలి.
మనకు ఏ వస్తువు కానా కూడా ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. మన బండికి ఏ వస్తువైనా ఇక్కడ దొరుకుతుంది, ఏ ప్రతి వస్తువైనా. ఎక్కడంటే షాపా? ఈ షాపే అనుకుంటా. ఈ షాపేలే. ఓ బళ్ళు ఎక్కువ ఉన్నాయా? ఇతనేం స్వామి పోవడం లేదు, పక్క నుంచి వెళ్ళిపోదాము అంతే. ఏం చేయాలి ఇంకా, పోవాలా వద్దా పోవాలా వద్దా అని పోతున్నాడు.
ఇదంతా సనయ్యానే. ఇతను కూడా పోవడం లేదు. ఇప్పుడైతే నేను నసీంలోకి ఎంట్రీ ఇస్తున్నాను. ఇది పాత నసీము, దాని తర్వాత వస్తుంది కొత్త నసీము. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ నేను రైట్కు తీసుకుంటాను. మనం స్ట్రైట్ వెళ్తే జహరాకి వెళ్ళిపోవచ్చు. నేను ఇప్పుడు రైట్ తీసుకుని కాబట్టి జహరాకి కాకుండా నసీంకి పోతున్నా. చూసారా, కొత్త నసీం వచ్చేసింది. ఆ రాసింది చూడండి.
ఇప్పుడు ఇది స్ట్రైట్ పోతే మనకి జహరా వస్తుంది. ఇక్కడ ఎదురు కనపడుతుంది కదా జహరా హాస్పిటల్, చూసారా? రైట్కు తీసుకున్నాను. అలా బోర్డు పైన చూడండి, మూడు నాలుగు, గత మూడు గత నాలుగు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కొంచెము ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.